వీడియోలోకి వెళ్ళబోయే ముందుగా మీకు ఇష్టమైన ఎన్టీఆర్ గారి మూవీ ఏంటో కామెంట్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, వీడియోని చివరి వరకు చూడండి. ప్రజెంట్ ఇండియాలో ఉన్న యాక్టర్స్ అందరిలో కల్లా పర్ఫెక్ట్ పాన్ ఇండియన్ యాక్టర్ అయ్యే క్యాపబిలిటీ ఎవరికైనా ఉందంటే అది కేవలం ఎన్టీఆర్ గారికి మాత్రమే ఉంది. ఎందుకంటే ప్రతి ఇండస్ట్రీలోని డైరెక్టర్ ఎన్టీఆర్ గారి కోసం కథ రాస్తారు. వీళ్ళంతా ఎన్టీఆర్ గారి కోసం ఎంత స్టోరీలు రాసుకుంటారో తెలుసా?
Fighter, singer, teacher, warrior, what not? He's, he's everything. His aura is eternal.
All-round పర్ఫార్మెన్స్తో pack ఆడేసే only actor man of masses N T R. అదీ కాక ఎన్టీఆర్ గారితో ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటో తెలుసా? ఇప్పుడు పాన్ ఇండియా అంటున్న ఐదు లాంగ్వేజ్లు ఎన్టీఆర్ గారు అట్ ఈజ్ మాట్లాడగలరు. అంటే ఐదు లాంగ్వేజ్లో డబ్బింగ్ చెప్పగలరు. మరి ఇంత సాలిడ్ లైనప్లో ఎన్టీఆర్ గారు ముందుగా యాక్ట్ చేయబోతున్న మూవీ War two. ఈ మూవీ రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన వార్ మూవీకి సీక్వెల్గా రాబోతుంది. ఈ మూవీని అయాన్ ముఖర్జీ డైరెక్ట్ చేయబోతున్నారు. ఈ మూవీలో ఎన్టీఆర్ గారితో పాటు హృతిక్ రోషన్ కలిసి యాక్ట్ చేయబోతున్నారు. ఈ మూవీ వచ్చేసి మల్టీ స్టారర్ గా రాబోతుంది. ఈ మూవీని ప్రాపర్ గా ప్లాన్ చేసి ప్రమోట్ చేస్తే కనుక ఇండియాలోనే హైయెస్ట్ డే వన్ నెంబర్ చూసే ఛాన్స్ ఉంది. ఇంతకు ముందున్న పుష్ప మూవీ రికార్డ్ని టచ్ చేయగలిగే ఓన్లీ మూవీ War two. మరి ఈ మూవీలో ఎన్టీఆర్ గారు హృతిక్ రోషన్ తో కలిసి ఇండియన్ రా ఏజెంట్ గా యాక్ట్ చేయబోతున్నారు. మరి War two మూవీలో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కి జోడీగా ఊర్వశి రౌతెలా ఇంకా కియారా అద్వానీ యాక్ట్ చేయబోతున్నట్టు ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్. ఈ మూవీలో ఎన్టీఆర్ గారి క్యారెక్టర్ నేమ్ వచ్చేసి నజీర్. ఈ మూవీ నుంచి ఒక ట్రైలర్ గానీ టీజర్ గానీ వస్తే ఆడియన్స్ కొంత క్లారిటీ వస్తుంది. ఈ మూవీ ఆగస్ట్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ అవబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎన్టీఆర్ నీల్. ఈ మూవీని అనఫిషియల్ గా ట్విట్టర్లో డ్రాగన్ అని చెప్పి ఎన్టీఆర్ ఫ్యాన్స్ తెగ ట్రెండ్ చేస్తున్నారబ్బా. ప్రశాంత్ నీల్ కన్నడ ఇండస్ట్రీకి మాకు సత్తా ఉంది, మేము వెయ్యి కోట్లు కొట్టగలం అని చెప్పి ప్రూవ్ చేసిన మొదటి డైరెక్టర్ ప్రశాంత్ నీల్ గారు. నార్మల్ గా హీరోకి ఇచ్చే ఎలివేషన్స్ కే ఆడియన్స్ ఊగిపోతారు. మరి ఈ మూవీ వచ్చేసి ప్రశాంత్ నీల్ గారి డ్రీమ్ ప్రాజెక్ట్. అంటే ఎలివేషన్స్ ఏ రేంజ్ లో ఉంటాయో మీ ఊహకే వదిలేస్తున్నా. ప్రశాంత్ నీల్ గారు ఈ మూవీ పూజ సెరమనీ సందర్భంగా ఒక పోస్టర్ ని రిలీజ్ చేశారు. కేవలం ఆ ఒక్క పోస్టర్ తోనే ఈ మూవీ పైన ఎక్స్పెక్టేషన్స్ ని హై లెవెల్ కి తీసుకెళ్లిపోయారు. ఈ మూవీ పోస్టర్ లో ప్రశాంత్ నీల్ గారు చాలా మైండ్ బ్లోయింగ్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. అందులో కొన్ని వచ్చేసి చైనా, మయన్మార్, భూటాన్ బోర్డర్, ఇంకా golden triangle, India Asia drug export, ఇంకా నైన్టీన్ సిక్స్టీస్ టైం లైన్ కి సంబంధించి హింట్స్ ఇచ్చారు. ప్రశాంత్ నీల్ గారు ఎన్టీఆర్ గారికి చాలా పెద్ద ఫ్యాన్. మరి ఒక ఫ్యాన్ తన ఫేవరెట్ హీరోని తన డ్రీమ్ ప్రాజెక్ట్ లో డైరెక్ట్ చేస్తే ఏ రేంజ్ లో ఉండిద్దో తెలుసా? అది మీ ఊహకే వదిలేస్తున్నా. ఈ మూవీకి సంబంధించి ఇంకో మైండ్ బ్లోయింగ్ విషయం ఏంటో తెలుసా? ఈ మూవీకి పనిచేయబోయే సగానికి మంది క్రూ కూడా ఎన్టీఆర్ గారి ఫ్యాన్సే. Director Prashanth Neel N T R fan, music director Ravi Basrur N T R fan, D O P Bhuvan Gowda N T R fan. ఇలా చాలా వరకు ఈ మూవీలో పనిచేయబోయే వాళ్ళు అందరూ కూడా ఎన్టీఆర్ ఫ్యాన్సే ఉన్నారు. ప్రశాంత్ నీల్ గారు ఈ మూవీని రెండు పార్ట్లలో తీయబోతున్నారు. మాక్సిమం ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ కన్ఫర్మ్ అయిపోయింది. ఈ మూవీని ప్రొడ్యూస్ చేయబోయేది వచ్చేసి పుష్ప మూవీతో ఎంతో పెద్ద హిట్ చూసిన మైత్రి మూవీ మేకర్స్ అయితే ఈ మూవీని ప్రొడ్యూస్ చేయబోతున్నారు. నెక్స్ట్ మూవీ గురించి డిస్కస్ చేసే ముందుగా మీరు కూడా కొంచెం లైక్ చేస్తే మేము లాంగ్ వీడియోస్ చేస్తూ ఉంటాం.
ఎన్టీఆర్ Vetrimaaran ఇది ఇది one of the most awaited combo. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. తమిళ సినిమా ఇండస్ట్రీలోనే one of the greatest film director అంటే అది వెట్రిమారన్ గారు. తన సినిమాలన్నీ కూడా రా అండ్ రస్టిక్కి పెట్టింది పేరు. ఇప్పుడు దాకా తాను తీసింది ఎనిమిది సినిమాలు అయినప్పటికీ కూడా అందులో నాలుగు నేషనల్ అవార్డ్స్ ఉన్నవి. మరి అటువంటి డైరెక్టర్ ఎన్టీఆర్ గారికి రెండు వేల పద్దెనిమిదిలోనే అరవింద సమేత మూవీ షూటింగ్ టైంలో స్టోరీ చెప్పారు. కానీ ఆర్ఆర్ఆర్ మూవీకి డేట్స్ ఇచ్చి ఉండటం కారణంగా మూవీ చేయలేకపోయారు. మరి ఎన్టీఆర్ గారిని తన ఫేవరెట్ డైరెక్టర్ ఎవరైనా అడిగితే వెట్రిమారన్ అనే చెప్తారు. ఎన్టీఆర్ గారిలో ఉన్న యాక్టర్ని ఇప్పటివరకు ఎవరు కూడా ఫుల్ ప్లెడ్జ్డ్గా అయితే వాడుకోలేదు. మహా అయితే రాజమౌళి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఎక్స్ప్లోర్ చేస్తుంటారు. కానీ వెట్రిమారన్ గారు డెఫినెట్లీ ఈసారి ఎన్టీఆర్ గారిని యాజ్ ఏ యాక్టర్గా హండ్రెడ్ పర్సెంట్ ఎక్స్ప్లోర్ చేయబోతున్నారు. ఇక్కడ వెట్రిమారన్ కూడా మన రాజమౌళి లాగే ఒక సినిమాని మొదలు పెడితే దాదాపు కంప్లీట్ చేయడానికి రెండు సంవత్సరాలు పడుతుంది. ఎన్టీఆర్ వెట్రిమారన్ సినిమా మరి ప్రశాంత్ నీల్ గారి డ్రాగన్ మూవీ తర్వాత జరిగే ఛాన్స్ ఉంది. ఇక ఫైనల్గా Devara part two. Devara part one అయితే అంత గ్రేట్గా డైరెక్ట్ చేయలేకపోయారు కొరటాల శివ గారు. కానీ నేను పార్ట్ టూ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎందుకంటే ఆయన వదిలిన కొన్ని లీడ్స్ కోసం అయితే అట్లా స్టక్ అయి ఉండిపోయాను అక్కడ. ఆ పాయింట్ నుండి బయటికి రావాలి నేను. ఆ దయ ఎవరో, యతి ఎవరో, డిఎస్పి తులసి మొహంపై ఘాట్ ఏంటి, ఆడ కనిపిస్తున్న స్కెలిటన్ ఏంటి, ఇవన్నీ క్వశ్చన్లకి నాకు ఆన్సర్ కావాలి పార్ట్ టూలో. దేవరా పార్ట్ వన్లో డైలాగ్స్ అయితే అంత గ్రేట్గా అనిపించలేదు. కొరటాల శివ యాజ్ ఏ రైటర్గా అంత గ్రేట్గా రాయలేకపోయారు. డైరెక్షన్గా కొంచెం ఓకే ఓకేగా తీసినప్పటికీ కూడా ఎన్టీఆర్ గారు లాంటి యాక్టర్ ఉన్నప్పుడు పవర్ఫుల్ డైలాగ్స్ ఆడియన్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. మనం కూడా పవర్ఫుల్ డైలాగ్స్ కోసం ట్రై చేయాలి యాజ్ ఏ రైటర్గా. కానీ కొరటాల శివ గారు యాజ్ ఏ రైటర్గా డెఫినెట్లీ ఫెయిల్ అయ్యారు. దేవరా మూవీలో ఇంటర్వెల్ ఫైట్ ఏదైతే ఉందో అది ఎపిక్ అనమాట. ఇక ఏ యాక్టర్ దాన్ని ఎన్టీఆర్ గారి కంటే బాగా పుల్ ఆఫ్ చేయలేరు. ఇక కొరటాల శివ గారు పార్ట్ టూ తీసే ఉద్దేశం కనుక ఉంటే స్టోరీ మీద కాన్సన్ట్రేట్ చేస్తే చాలా మంచిది. అలాగే ఎన్టీఆర్ లాంటి పవర్ఫుల్ యాక్టర్ ఉన్నప్పుడు ఆడియన్స్ ఎన్టీఆర్ దగ్గర నుండి పవర్ఫుల్ డైలాగ్స్ ఎక్స్పెక్ట్ చేస్తారు. యాజ్ ఏ రైటర్గా కొరటాల శివ గారు ఆ డైలాగ్స్ రాయాలి. మరి ఎన్టీఆర్ గారి డైలాగ్ డెలివరీని మన కంట్రీలోనే ఎవరు మ్యాచ్ చేయలేరు. అటువంటి యాక్టర్ని పెట్టుకొని మీరు ప్రాపర్ డైలాగ్స్ రాయలేకపోతే ఎలా sir? That's the end of the video guys. మళ్ళీ తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. నెక్స్ట్ ఏ యాక్టర్ లైనప్ గురించి వీడియో కావాలో కామెంట్ చేయండి.